తిరువూరు సిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మైలవరం ఏసీపీ why Prasadarao.
తిరువూరు సిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మైలవరం ఏసీపీ why Prasadarao. ఏ కొండూరు మండలం కొత్త రేపూడి తండాలో ఇటీవల జరిగిన హత్య కేసు వివరాలు వెల్లడి. అక్రమ సంబంధం నేపథ్యంలో పథకం ప్రకారం చేసిన హత్య కేసులో ఇద్దరు నిందితులు బత్తుల కుమారి, అధూరి చార్లీస్లను అరెస్ట్ చేసిన పోలీసులు.
మనకి 29వ తారీఖున ఏకొండూరు పోలీస్ స్టేషన్లో ఒక లేడీ, అంటే ఆమె పేరు కోట వెంకటేశ్వరమ్మ అనే వ్యక్తి మన పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా తన భర్త ఎన్ఎస్పి కెనాల్, అంటే కొత్త రేపూడి తాండా ఎన్ఎస్పి కెనాల్ దగ్గర చింత రఘుపతి రాఘవరెడ్డి అనే మామిడి తోటలో తన భర్త విగత జీవిగా ఉన్నాడని, తనను ఎవరో చంపి ఉంటారని మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు మనము 103 క్లాజ్ 1 బిఎన్ఎస్ చట్టం కింద కేసు కట్టడం కూడా జరిగింది. కేసు దర్యాప్తు భాగంలో మనకు తెలిసింది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఈయన చంపడంలో పాత్ర పోషించారని తెలిసింది. ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లు ఏంటంటే అదూరి చార్లెస్, ఇంకొక లేడీ పేరు బత్తుల కుమారి. అయితే దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ మనం చూడాలి అని అనుకుంటే ఈ బత్తుల కుమారికి అదూరి చార్లెస్కి ఇద్దరికి లాంగ్ స్టాండింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు, అంటే ఇల్లీగల్గా మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఈ మధ్యలో ఈ రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ నుంచి ఈ కోట రామారావు, అంటే చనిపోయిన మృతుడు ఎవరైతే ఉన్నారో అతను ఈ బత్తుల కుమారి వెంట పడడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఇతను తాపి మేస్త్రి, ఈమె మనుషులను సప్లై చేసే, అంటే ఈ లేబర్స్ని సప్లై చేసే వ్యక్తి అనమాట. అయితే ఈ కోట రామారావు ఈమె అంటే వెనకపడి నాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయు ఇవన్నీ కూడా చెప్పడం జరిగితే అది చూసి ఈ అదూర్ చార్లెస్ ఒకసారి చూస్తాడనమాట. చూస్తే అతనికి ఈ బత్తుల కుమారి మీద అనుమానం వస్తుంది, నువ్వు అతనితో తిరుగుతున్నావు అనేసి ఈమెను గద్దిస్తాడు. గద్దిస్తే అప్పుడు ఈ బత్తుల కుమారి ఏం చెప్తుందంటే, లేదు లేదు, నాకు అతనికి ఏం సంబంధం లేదు, ఇది.